అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వెన్నుపోటు దినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ వెన్నుపోటు దినం జరుపుకోవడానికి కారణం ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్లు కావచ్చు, సూపర్ సెవెన్లు కావచ్చు, దాని ప్రత్యామ్నాయంగా దాదాపు నూరు హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం మాటలతో గారడి చేస్తూ, నయవంచనతో దగా చేస్తూ అరాచకాలు ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత విధ్వంసాలు, అక్రమ కేసులు, అక్రమ మద్యం, అక్రమ మైనింగ్, అదే అదేవిధంగా భూదందాలు, ఎక్కడ చూసినా విచ్చల విడిగా ఈ యొక్క ఈ ప్రభుత్వాలు ఆగ మన మన మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇలాంటి ప్రభుత్వాన్ని గతంలో చంద్రబాబు నాయుడు కూడా గతంలో చేశాడు. ఇటువంటి పాలన ఈ ఈ సంవత్సరంలో సాగిస్తున్నటువంటి పాలన ఎప్పుడు కూడా చూసి ఎరగం. అటువంటి పాలన ఈ యొక్క మూడు పార్టీలు కలిసి ప్రజలను నమ్మబలకడం, ఎన్నో రకాలుగా మోసం మోసం చేసిన విధానాన్ని సంవత్సరం నుంచి మనం అందరం గమనిస్తూ ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో అదే కాకుండా శాంతి భద్రతలు గాలికి వదిలేసినారు. హత్యలు, దాడులు, విధ్వంసాలు నిత్యకృత్యమైనాయి. ఏడాది పాలనలో కార్యకర్తలపై ఏడు వందల అరవై ఆరు హత్యా కేసులు బుక్ చేయడం జరిగింది. మూడు వందల తొంభై మందిని ఈరోజు జైలులో పెట్టడం జరిగింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై రెండు వేల నాలుగు వందల అరవై ఆరు అక్రమ కేసులు బనాయించడం, ఐదు వందల మందిని జైల్లో పెట్టడం, అదేవిధంగా నాలుగు వందల నలభై మంది సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు పెట్టడం, డెబ్బై తొమ్మిది మందిని జైల్లో పెట్టడం కూడా జరిగింది. దళితులను ఎక్కడ చూసినా వెలివేతలు, సాంఘిక బహిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. మొన్న చూసాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బలం లేకపోయినా రాష్ట్రంలో ఎంపీపీలు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, లేకపోతే మేయర్లు కావచ్చు, బలం లేకపోయినా బలం ఒక పోలీసు బలంతో ఈరోజు ఎన్నో రకాల ఇబ్బందులు కేసులు బనాయించి ఈరోజు అక్కడక్కడ మన మన మున్సిపాలిటీని కైవసం చేసుకోవడం, అదే మండలాలను కైవసం చేసుకోవడం కొన్ని చోట్ల మాత్రమే జరిగింది. మన వాళ్ళు ధైర్యంగా ఎదుర్కొని ఈరోజు ఎక్కడే కానీ భయపడకుండా కొన్ని చోట్ల దాదాపు మనమే మెజార్టీ భాగం మనమే గెలవడం జరిగింది. అదేవిధంగా రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. దీంట్లో భాగంగా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, పిన్నెల్లి మాజీ ఎమ్మెల్యేలు కూడా ఈరోజు ఎమ్మెల్సీలను కూడా కేసులు బనాయించి వాళ్ళపైన కేసులు పెట్టడం జరిగింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు, జోగి రమేష్ తనయుడు జోగి రాజీవ్ కావచ్చు, మాజీ మంత్రి విశ్వరూప్ తనయుడు డాక్టర్ పినిపే శ్రీకాంత్ కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, సినీ నటుడు పోసాని కృష్ణమురళి కావచ్చు, కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరినీ కూడా అక్రమ కేసుల్లో జైల్లో పంపడం జరిగింది. ఈరోజు ఎస్సీలను కూడా చూస్తాం, దళిత నేతలను కూడా నందిగం సురేష్ కావచ్చు, మేరుగ నాగార్జున కావచ్చు, ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్ కావచ్చు, మొండితోక అరుణ్ కుమార్ కావచ్చు, మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు కావచ్చు, చిన్మయ విశ్వరూప్ కుమారుడు శ్రీకాంత్ కావచ్చు. ఐఏఎస్లను ఐపీఎస్లను చూస్తూ ఉన్నాం. దుర్మార్గమైనటువంటి పాలన. గతంలో ఎవరైనా రాబోయే ప్రభుత్వాల్లో మన ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు ఐఏఎస్లు ఐపీఎస్లు చేస్తారా, ప్రజలకు న్యాయం జరుగుతుందా అని చెప్పి ఈరోజు మేధావులు ఎంతోమంది బాధపడతా ఉన్నారు. అదేవిధంగా మద్యం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డికి డబ్బు ముట్టినట్టు కానీ, ఎక్కడైనా ఇచ్చినట్టు కానీ, ఎవరితోనైనా మాట్లాడినట్టు కానీ సందర్భాలే లేకపోయినా ఈరోజు అందరినీ కూడా బలవంత పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా అప్రూవర్గా మారండి, మిమ్మల్ని కేసులను అయితే తప్పిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పిస్తా ఉన్నారు. ఇది దుర్మార్గమైనటువంటి పాలన, దుర్మార్గమైనటువంటి చేష్టలను కూడా తెలియజేస్తా ఉన్నాం. శాసన మండలిలో ఈరోజు ఛానళ్లను కూడా కట్ చేశారు. అంత నిజాన్ని బయటికి వెళ్ళి తెలియనీయకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఛానళ్ళకు కూడా ప్రసారాలు నిలిపివేత జరిగింది. మహిళల పైన, చిన్నారుల పైన లైంగిక వేధింపులు, లైంగిక దాడులు, మా అదేవిధంగా అత్యాచారాలు, హత్యలు భారీగా పెరిగిపోయాయి. మహిళలపై నేరాల్లో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో నిలిచింది. అదేవిధంగా పాలనా వైఫల్యాలు, సచివాలయ ఉద్యోగులను దాదాపు రెండు రెండు లక్షల అరవై వేల మందిని తీసేయడం జరిగింది. చూసాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వరదల్లో విజయవాడ ఏ విధంగా విలువలాడిందో తిరుమలలో చూస్తూ ఉన్నాం. లడ్డు ప్రసాదం పైన శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. మొన్న తొక్కిసలాటలో ఎంతమంది చనిపోయారో చూశారు. అదేవిధంగా సింహాచలంలో గోడ కూలి ఎంతమంది చనిపోయారో అన్నీ ఇక్కడ చూస్తూ ఉంటే ఈ పాలనలో అన్ని దుర్మార్గాలే, అకృత్యాలే అని కూడా తెలియజేస్తా ఉన్నా. గంజాయి కేసులను రోజుల్లో నిరోధిస్తామన్నారు. గంజాయిని ఎక్కడే కానీ రాష్ట్రంలో ఒక విచ్చలవిడిగా గంజాయిని, కొకైన్ అమ్మడం జరుగుతూ ఉంది. వీళ్ళపైన కేసులు లేవు, భయం లేదు. ఈరోజు అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయంటే ఈ సేవిస్తున్న వారే ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు. ఊరికో మద్యం షాపులే కాకుండా ఆ రోజు బెల్ట్ షాపులు తీసేస్తా ఉన్నట్టు పెద్ద మనిషి ఈరోజు గ్రామానికి ఒక మూడు నాలుగు బెల్ట్ షాపులు బెల్ట్ తీస్తామని చెప్పి అసెంబ్లీలో ప్రకటించి ఈరోజు అవి ప్రకటనల వరకే మిగిలాయి తప్ప ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎవరైనా పాపం సొంతంగా మద్యం దుకాణాలు వేలం వేసుకుంటే చీటీలు తగిలితే ఎమ్మెల్యేకు ముడుపులు నెలకు లక్ష లక్షన్నర, అదేవిధంగా బెల్ట్ షాపులకు ఒకరు లక్ష రెండు లక్షలు ఇస్తే గానీ గ్రామంలో బెల్ట్ షాపులు పెట్టే పరిస్థితి లేదు. ఇసుక ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు కాదు, మా నియోజకవర్గంలో తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. అదేవిధంగా ఇంటి వద్దకు వదిలితే వంద రూపాయలు ఎక్స్ట్రా. అదేవిధంగా తూకంలో కాటాల్లో వ్యత్యాసాలు, కాటాల్లో కూడా నలభై టన్నులు వస్తే నలభై నాలుగు ఐదు టన్నులు ఎక్కువ కొట్టించుకొని ఈరోజు దోపిడీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎక్కడైనా అక్రమ లేఅవుట్లు ఉన్నాయని చెప్పి బెదిరించుకొని ఈరోజు ప్లాట్లు రాయించుకుంటా ఉన్నారు. శ్రీశైలం దేవస్థానంలో చూస్తూ ఉన్నాం, టోల్ గేట్ల వద్ద అడ్డ గోలుగా ఎక్కడ చూసినా దోపిడీ చేస్తూ ఉన్నారు. ఉద్యోగాలు కావాలి వేసుకోవాలంటే డబ్బులు, తీసేయాలంటే డబ్బులు, ఎక్కడైనా మార్పు కావాలంటే డబ్బులు. ఈరోజు విఆర్ఓల కానించి ఎస్ఐల కానించి అందరిపైన కూడా ఎక్కడ చూసినా ఈరోజు అక్రమంగా వారు వేధింపులు చేస్తూ ఉన్నారు. లేదు అంతులేని అవినీతి దుబారా. అదే రాష్ట్రంలో ల్యాండ్, శాండు, మైను, లిక్కర్ వంటి మాఫియాలు తెర తెర మీదకి వచ్చాయి ఈరోజు. అదే పీపీఎల్లో చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు నలభై రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు అగ్రిమెంట్ చేసుకుంటే ఈరోజు ఒక కంపెనీకి మన చంద్రబాబు నాయుడు గారు యాక్సిస్ ఎనర్జీ ఇండియాకు నాలుగు నాలుగు రూపాయల అరవై పైసలకు కొని ఈరోజు పదకొండు లక్షల కోట్ల రూపాయలకు ఈరోజు ఈ యొక్క దుర్మా ఈ డబ్బు తీసుకొని వీళ్ళకు పీపీఎల్లో సంతకాలు పెట్టడం జరుగుతూ ఉంది. అమరావతి పేట దోపిడీ ఎక్కడ చూసినా అమరావతిలో ఈరోజు ఎక్సెస్ కావాల్సిన కాడ లీడర్లకు అవి అన్ని కలిపి ఈరోజు టెండర్లు పిలుస్తూ ఉన్నారు. పన్నెండేళ్లలో నూట డెబ్బై జీవోలు అక్రమ బియ్యం చూస్తా సీజ్ the ship అని చెప్పి మూడు విమానాలు మూడు హెలికాప్టర్లను పెట్టి యాక్షన్ చేసి సినిమాల యాక్షన్ లాగా యాక్షన్ చేసి ఒక షిప్ను పట్టుకునేది లేదు, దాన్ని సీజ్ చేసిన ఏమూ లేవు. ఉంటే మావైతే ఎందుకు వదిలిపెడతా ఉన్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మాది కాదు కాబట్టి మీ యొక్క నాయకులవే కాబట్టి మళ్ళీ మిన్నకుండిపోయారని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆర్థిక వ్యవస్థ చూస్తే అడ్డగోలుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో రెండు లక్షల చిల్లర కోట్లు అప్పు చేస్తే ఈయన ఒక సంవత్సరం కాలంలో లక్ష ముప్పై ఏడు వేల కోట్లు అప్పు చేయడం జరిగింది. అయినా జగన్మోహన్ రెడ్డి గారు డిబిటీ ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ప్రజలకు పంపిణీ చేస్తే సంక్షేమం పేరిట ఈ రోజు అది కూడా ఒక రూపాయి ఇవ్వకుండా ఒక పెన్షన్ ఒక గ్యాస్ సిలిండర్ తప్ప ఇచ్చిన పాపాన లేదు. ఈరోజు మళ్ళీ ఇస్తామంటున్నారు. ఈ నెలలో అమ్మఒడి కింద అమ్మఒడి పదహైదు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఆ రోజు నీకు పదహైదు నీకు పదహైదు పద్దెనిమిది వేలు నిండితే అని చెప్పి పదహైదు వేల రూపాయల ప్రకారం చెప్పారు. అవేనా ఎక్కడైనా ఇచ్చారని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మేము విద్యార్థులకు అమ్మఒడి వేశారని అడుగుతా ఉన్నాం సంవత్సర కాలంలో ఎక్కడైనా. అదేవిధంగా రైతులకు ఇరవై వేల రూపాయలు రైతు భరోసా వేస్తామన్నారు, యాభై ఏళ్ళకి పింఛన్ ఇస్తామన్నారు, దీపం పైన మూడు సిలిండర్లు ఇస్తామన్నారు. అదేవిధంగా ఎన్నో రకాలుగా మహిళలకు పద్దెనిమిది ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు. ఇన్ని రకాలుగా దగా చేసి ఈ ప్రభుత్వం పాల అధికారంలోకి వచ్చి ఈ రోజు ఒక్క పథకాన్ని కూడా అమలు చేసిన పాపాన పోలేదు. ఈ ప్రభుత్వానికి గద్దెదించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు దమ్ము ధైర్యం ఉంటే మీరు చెప్పినటువంటి హామీలను సంవత్సరం కాలం మీరు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఇవ్వబోయే వాటిలో కూడా సంవత్సరం పాటు చెల్లించాల్సినటువంటి అర్హులైనటువంటి వారందరికీ కూడా సంవత్సరం కాలంలో మీరు ఏదైతే మీరైతే ప్రకటించారో అర్హులైన వారందరికీ కూడా సంవత్సరం కాలంలో రావాల్సినటువంటి పథకాల సొమ్మును మీరు వాళ్ళ ఖాతాల్లో జమ చేయాల్సిన అవసరం ఉంది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ సంవత్సరంతో పాటు కొత్తవి కూడా మీ యొక్క వాళ్ళ అకౌంట్లో వేయాలని కోరుతా ఉన్నాం. అప్పుడు ఇచ్చినప్పుడే మీ ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారని తెలియజేస్తా ఉన్నాం. విద్యారంగం ఎక్కడ చూసి నాశనం లేపినారు. మనబడి నాడు నేడు ప్రభుత్వ బడులు ఇంగ్లీష్ మీడియం లేదు, సిబిఎస్ సిలబస్ లేదు, గోరుముద్ద గోరంత ముద్దగా మారింది. సర్కారు బడుల్లో పడిపోయిన విద్యా ప్రమాణాలు ఉత్తీర్ణత లేదు. టీచర్ల బది మనం చూసాం, అడ్డగోలుగా పే పేపర్లను రుద్దడం జరిగింది. మన వడ్లరామపురంలోని ఒక అబ్బాయికి డెబ్బై ఆరు మార్కులు, ఆ పిల్లోడు తండ్రితో డాడీ నాకు వందకు వంద మార్కులు రావాలి ఇంగ్లీష్లో అని చెప్పి రుద్దిస్తే మళ్ళీ తొంభై ఆరు ఇరవై రెండు మార్కులు పెరిగినాయి. అంటే ఏ విధంగా ఈ యొక్క వ్యవస్థ తయారు చేశారో, ఈయన విద్యామంత్రిగా ఏ విధంగా కొనసాగుతాడో, కొనసాగగల అర్హుడా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా వీసీల బలవంతపు రాజీనామాలు, ఆరోగ్యశ్రీ కింద మూడు వేల కోట్ల చెల్లించాల్సిన అప్పులు, అదే మీ యొక్క పాలన అని అడుగుతా ఉన్నాం. ఆరోగ్యశ్రీ ఎత్తేసినారు, వైద్య సిబ్బంది నియామకాలు లేవు. వన్ not four one not ఎయిట్లు కుయ్యి కుయ్యి అని వన్ నాట్ ఎయిట్లు డీజిల్ లేక జీతాలు లేక మూలన పడే పరిస్థితి ఈరోజు దాపురించింది. పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేశారు, ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచనలు ఉన్నారు. ఉన్న వచ్చినటువంటి సీట్లను కూడా మీరు ఉపయోగించుకునే పరిస్థితి లేదు, మాకు వద్దని చెప్పి రాయించిన సందర్భాలు చూస్తూ ఉన్నాం. వ్యవసాయ రంగం దాన్ని పండగ ఉండాల్సినటువంటి వ్యవసాయ రంగాన్ని దండగలాగా మార్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం చెప్పక తప్పదని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా పారిశ్రామిక రంగం ఎక్కడ కానీ పరిశ్రమలు రావడం లేదు, పరిశ్రమలు వచ్చే పరిస్థితి లేదు. ఊరికే ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. ఉద్యోగాలు వేసుడు లేదు, పీకుడే తప్ప. అదే ఉద్యోగాల కథ దేవుడెరుగు, ఉన్న ఉద్యోగాలు ఊడబెరుకుడే, బూస్టింగులే. రెండు లక్షల అరవై మంది వాలంటీర్ల పీకివేత, బేవరేజ్ కార్పొరేషన్లో పద్దెనిమిది వేల మందిని, ఏపీ ఫైబర్ నెట్లో రెండు వేల మందిని, అదేవిధంగా ఎన్నో రకాలుగా అందరినీ పీకేయడం తప్ప వేరే మార్గం లేకుండా తయారైనారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏమో అరే పాపం మా ఈ ప్రభుత్వం దిగిపోవాలి, తెలుగుదేశం రావాలని కష్టపడితే వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులు ఆశలన్నీ ఆవిరైనాయి. ముప్పై వేల కోట్లకు బకాయిలు చెల్లించలేని ప్రభు సర్కారు, పిఆర్సీ లేదు, పే రివిజన్ లేదు. అదేవిధంగా ఆటకెక్కిన ఐఆర్ హామీ ఫస్ట్ తారీఖునే జీతాలు ఎత్తిపోయినాయి. పెన్షన్ హామీ కూడా ఒక్క నెలకి పరిమితం. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఈ యొక్క పథకాలు అమలు చేస్తామనేటువంటి హామీ కూడా గాలికి గాలికి వదిలేసినారు. సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, ఆ డిమాండ్ కూడా అవసరం లేదు. కాబట్టి ప్రభుత్వానికి పాలించే అర్హత లేదు, వెంటనే రాజీనామా చేసి దిగిపోవాలి, ప్రజలకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటా ఉన్నా. Thank you, thank you, thank you.